భక్తి అనేటటువంటి అర్థం ఉంది. భక్తి ఎవరికి చేయాలి అంటే సాక్షాత్తు భగవంతుడికి చేయాలి. భగవంతుడు ఎవరయ్యా? భగవంతుడు ఎవరు అంటే ఇప్పుడు మనం ఈ ప్రకృతిలో ఉన్నాం, అర్థమవుతుందా? ఈ మామిడి తోటలో ఈ ప్రకృతిలో ఉన్నాం. ఈ ప్రకృతి సాక్ష్యం ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుందా? ఈ పగులు సాక్ష్యం, ఈ రాత్రి వచ్చేటటువంటి రాత్రి సాక్ష్యం, సూర్యుడి సాక్ష్యం, చంద్రుడి సాక్ష్యం, వీటన్నింటినీ సృష్టించినోడు ఒకే ఒక్క దైవం. ఆయన్ని అరబీలో చెప్తే అల్లా అంటాం, అంతే తప్ప అల్లా అంటే సాయిబుల్ దేవుడు ఎంత మాత్రం కాదు. ప్రకృతి ఏం సాక్ష్యం ఒకసారి చెప్పండి. ఇప్పుడు ఇది మామిడి చెట్టు. మామిడి చెట్టు ప్రపంచంలో ఎక్కడైనా ఇలాగే ఉంటాయా మామిడి చెట్టు ఆకులు? దాని రకాలు తప్ప, అది తోతాపురి అని కానీ లేకుంటే బంగినపల్లి అని కానీ ఇంకేదో రకాలు తప్ప మామిడి చెట్టు ఎక్కడైనా ప్రపంచంలో భూమి మీద నాటితే ఇలానే ఉంటుందా ఉండదా?
ఎంతసేపు పట్టిద్దండి ఇక్కడ? అరగంట ముందే కావాలండి. సగం దాకా నడుస్తున్నామండి.
అమెరికాలోనైనా ఇలానే ఉంటుంది మామిడికాయ, ఇండియాలోనైనా ఇలానే ఉంటుంది, జపాన్లోనైనా ఇలానే ఉంటుంది.
తొందర తొందరగా చేపిస్తే కొద్దిగా మంట ఎక్కువ పెట్టి అంత మంచిది.
మరి దీనికి మనం ప్రకృతి ఒడిలో ఉన్నామని చెప్పాను. పారే నీళ్ళు ఒకటే, ఒకసారి ఆలోచించండి.
రైస్ అయిపోయిందా?
పారే నీళ్ళు ఒకటే,
సాంబార్ అయిపోయింది.
మరి కిందున్న భూమి ఒకటే.
అన్నం
అది ఎర్ర నేలైనా కావచ్చు, అది నల్ల నేలైనా కావచ్చు, అది ఇంకా మళ్ళీ ఇంకా రకరకాల నేలలు ఉన్నాయి కదా.
పెరుగు నువ్వు కలుపుకొని నువ్వు రాకాకు, అన్నీ ఒకసారి ఆటోలు పెట్టుకొని వద్దాం ఇక్కడికి.
అలాగా బజ్జి అది సైలెంట్ పెట్టేసి
నువ్వు రా, వచ్చి నమాజ్ చేసుకొని వాళ్ళు చేయమను, నువ్వు రాకు.
ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
ఆటో చేసుకొని
ఈ యొక్క మీరు ఒకసారి ఆలోచించితే ఈ చెట్లు అనేవాళ్ళు ఇక్కడ అనేది తోట ఒకళ్ళు వేశారు, కానీ అడవిలో ఎవరు వేశారు?
వాటర్ ప్యాకెట్ రెండు చేద్దాం, సరిపోతుంది.
ఆ పచ్చని ప్రకృతి సాక్షి అంటే మీరు పెద్ద పెద్ద ప్రకృతి దగ్గరికి పోయినప్పుడు వనాలు ఉంటాయి కదా, హిమాలయాలు ఇట్లా వేరే, లేకుంటే మన ఇక్కడ పాపికొండలు ఇట్లా ఏదన్నా ఆ పర్వతాల దగ్గరికి పోతే ఆ పచ్చదనం చూస్తే, ఆ నదులు, ఆ సెలయేర్లు అవన్నీ చూస్తే అదంతా ఎంత ఆహ్లాదంగా ఎంత అందంగా ఉంటుంది అంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. అర్థమవుతుందా? భూమిని మానవుడికి నివాసయోగ్యంగా చేసిన వాడు మాత్రమే భగవంతుడు, దేవుడు.
దేవుడు.
అరబీలో చెప్తే అల్లా, అల్లా అంటే సాయిబుల్ దేవుడు కాదు. మేము ఎన్నాళ్ళ నుంచి ఒక ఇరవై సంవత్సరాల నుంచి మాకు అప్పుడే అర్థమైంది. కానీ మీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? అరే ఈడేంద్ర, ఈడు దేవుడు ఒక్కడే అంటాడు, మన అల్లా ఒక్కడే అంటాడు, వాళ్ళకేం కోపం వస్తుంది, ఈ జగడవేంద్ర ఈ గొడవేంద్ర అనే పెద్దలు మమ్మల్ని అప్పుడే సముదాయించాలని చూశారు. కానీ వీళ్ళకి ఎట్లా అర్థమైద్ది అని మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఈ ప్రయత్నాల వల్ల కొంచెం మార్పు అనేది వచ్చింది.
వాళ్ళది అప్పుడు అట్లే ఉంది.
ప్రతి రంజానుకి అద్భుతంగా, అంతకుముందు రంజాను మసీదు లేనప్పుడు అసలు ఊళ్ళో నమాజే లేదు నాకు తెలిసి. పోతే పెదకాల కట్టకాడికి పోయేవాళ్ళం, లేకుంటే బక్రీద్కి పెదకాల కట్టకాడికి కూడా పోతే పోయేవాళ్ళు, లేకుంటే నేరడు పోయేవాళ్ళు. కానీ ఒక ఇరవై సంవత్సరాల్లో ఒక గొప్ప మార్పు వచ్చింది. అది దీనికి నిదర్శనం అని చెప్పొచ్చు మనం. అర్థమవుతుందా? ఇక దేవుడు ఒక్కడే, అది ప్రకృతిని చూసినప్పుడు అర్థం కావాలి. ఈ రాత్రిని చూసినా, పగలను చూసినా, సూర్యుని చూసినా, చంద్రుడిని చూసినా, ఈ ప్రకృతిని చూసినప్పుడు దేవుడు ఒక్కడని అర్థం కావాలి. ప్రకృతిలో మానవుడు ఎస్పెషల్లీ స్పెషల్.
అర్థమవుతుందా? తల్లి గర్భంలో నీకు రెండు కాళ్ళు ఇచ్చింది ఎవరు? తల్లి గర్భంలోనే ఇచ్చాడు ఆయన. తల్లి గర్భంలో నీకు రెండు చేతులు ఇచ్చింది ఎవరు? తల్లి గర్భంలో నీకు ఒక తల ఇచ్చింది ఎవరు? రెండు కళ్ళు ఇచ్చింది ఎవరు? మెదడు ఇచ్చింది ఎవరు? మూడు పొరల చాటున, అర్థమవుతుందా? తల్లి గర్భం అనేది ఒకసారి మీరు రెప్ప మూస్తే, కళ్ళు మూస్తే ఏం కానరాదు. ఎంత ఉందంటే రెప్ప, కంటి రెప్ప ఎంత ఉంది? చాలా పలుసుగుంది. కడుపు తల్లి గర్భంతో పోల్చుకుంటే చాలా పలుసుగుంది. ఈ కళ్ళు మూస్తే ఇప్పుడు మీరు ఈ మీకు కళ్ళు మూసుకొని కానీ లేకుంటే ఒక కండవ కానీ దస్తి కానీ గట్టిగా కడితే ఈ తోటలో నుంచి ఇప్పుడు మీరు బయటికి పోలేస్తారా? పోలేరు. అంత పల్చటి పొర అడ్డుపడితేనే మనం మన పనులు మనం చేసుకోలేమే. ఇక్కడ తల్లి గర్భంలో ఒకసారి ఒక్కసారి ఆలోచించండి, ఇంకేలేదు అయిపోయింది, ఇది ఒకటే మాట. తల్లి గర్భంలో గర్భపొరతో పాటు పైన చర్మం మూడు పొరలు ఉంటుంది. మూడు పొరల లోపల కారుణ్యపు చీకటి, చిన్న విషయం కాదు, కారుణ్యపు చీకటి, కట్టిక చీకటి. ఆ చీకటిలో ప్రతి మానవుణ్ణి అద్భుతంగా తయారు చేసిన మహాశక్తిమంతుడి గురించి మీరు తెలుసుకోండి. ఆయన్నే దేవుడు, భగవంతుడు అంటాం. ఆయన్నే అరబీలో చెప్తే అల్లా అంటాం. ఆయన మానవులందరి దేవుడు, మానవులందరినీ తల్లుల గర్భాలనే సృష్టించాడు. ఎలాగా చూడండి, ఒక నీటి బిందువుని తల్లి గర్భంలో చేర్చి రక్తంగా మార్చి మానవుడు ఎక్కడ ఇంత గర్వపడతాడని ముందే తెలుసు దేవుడికి. మహాజ్ఞాని దేవుడు, భవిష్యత్ అంతా ఆయన చేతిలోనే ఉంది. అర్థమవుతుందా? వర్తమానమే కాదు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి. అలా మానవుడు ఎప్పుడైతే నీటి బిందువుతో పుట్టి, అర్థమవుతుందా, శిశువుగా తల్లి గర్భంలో తయారయ్యి భూమి మీదకి పుట్టుక ద్వారా వచ్చి కొంచెం గడ్డమేషాలు వచ్చి కొంచెం పొలాలు సంపాదించి కొంచెం బలం సంపాదించి, బలం వచ్చింది కదా, బలం సంపాదించి భార్య పిల్లలు మొత్తం ముగ్గురు కొడుకులు ఇద్దరు కొడుకులు ఇట్లా అయ్యేసరికి కొంచెం సంపాదించేసరికి ఏమంటారు, ప్రతి ఒక్కరు చెప్తారు ఈ సామెత. అర్థమవుతుందా? అన్నీ ఏమంటారంటే నేను అది చెప్పదలుచుకోలేదు. ఎవరన్నా బాగుపడితే మన కులంలోనే కాదు, క్షమించాలి, కులాల ప్రస్తావన మనం పెట్టుకున్నాం, కులాలు తెగలు.
అమ్మ అడిగి నోరుకొని పెన్ను తీసుకుని రమ్మ వాట్సాప్కి ఫోన్ చేస్తే కలవదు ఇప్పుడు మళ్ళీ నేను బయటికి
మన వాళ్ళకి డబ్బు వచ్చినా దున్నపోతికి పొగరొచ్చినా ఒకటి అని అంటారు కదా, అట్లా అన్ని జాతుల్లో అంటారు తెలుసా మీకు? అన్ని జాతుల్లో అంటారు, మన ఒక్కలనే కాదు అన్ని జాతుల్లో.
పెట్టి మెసేజ్
మనిషి ఇలా అహంకారిగా మారిపోతాడు, గర్విష్టిగా మారిపోతాడని దేవుడు ఏం చేశాడంటే, అయ్యా నీ పుట్టుకని మర్చిపోమా. ఏంటా పుట్టుక అంటే చెడు నీటి బిందువు, దాంతో నేను పుట్టించా. అర్థమవుతుందా? చెడు నీటి బిందువు లేకపోతే నీ జీవితం లేదు. తల్లి గర్భంలో నెల నెల బయటికి వచ్చే చెడు నెత్తురు కలిపి, ఆ చెడు నీటి బిందువుని చెడు రక్తాన్ని కలిపి బయటికి నెల నెల బయటకు వచ్చే రక్తాన్ని పోగు చేసి నేను మానవుణ్ణి సృష్టించాను.
పేపర్లో ఉన్న బండిలో నీ బండి పెన్ను నాకు అక్కడ బండిలో.
మీరు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళైన అమ్మాయికి సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ కాలేదు. అయితే డాక్టర్ గారు ఏమడిగిద్ది అమ్మటే, అమ్మ నీకు పీరియడ్స్ కంటిన్యూషన్ వస్తున్నాయా అడిగిద్ది, అడగదా? రావటం లేదు అంటే ప్రాబ్లం ఎక్కడుంది?
అర్థమైందా? అలాగా నెల నెల బయటికి వచ్చే చెడు నెత్తురుతో పుట్టిన ఓ మానవుడా, ఒక చెడు నీటి బిందువుతో పుట్టిన మానవుడా, నిన్ను నేను తయారు చేశాను, ఈ లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేశాను అంటే ఆలోచించవేంటి, నమ్మవేంటి? అర్థమవుతుందా? నాకై నీ తలని వంచవేంటి? నీకోసం భూమి ఆకాశాలని పంచభూతాలని నీ కాళ్ళ ముందు పడేశాను అలా అంటున్నాడు. నీ ముందు మంచి మార్గము, చెడు మార్గము, వెలుగు మార్గము, చీకటి మార్గము. ఇవాళ నేను భగవద్గీతలో కూడా చదివాను. భగవద్గీతలో అక్షర బ్రహ్మయోగంలో ఎనిమిదో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకంలోనూ ఇరవై మూడో శ్లోకంలోనూ క్లియర్గా చెప్పాడు. వెలుగు మార్గము, చీకటి మార్గం అనే రెండు మార్గాలని ఓ అర్జున నీకు తెలుపుతున్నాను. వెలుగు మార్గాన్ని నడిచిన వాడు శాశ్వతమైన పరమ శాంతిని పొంది స్వర్గాన్ని చేరతాడు. ఎవరైతే చీకటి మార్గాన నడిచిన వాడు పాతాళానికి వెళ్తాడు, చచ్చిపోయే లోకానికి ఒకటి ఉంది దానికి వెళ్తాడు అని చెప్పి ఖురాన్లో ఏదైతే ఉందో యాజ్ it is భగవద్గీతలో ఉంది. అక్షర బ్రహ్మయోగం మీరు చదవచ్చు. కాబట్టి వాళ్ళు గ్రంథాలు వదిలేశారు, మనం కూడా వదిలేసాం చాలా వరకు. అంటే మన ఊర్లో కొంత పొజిషను ఎవరైతే గ్రంథం చదివారో, గ్రంథ జ్ఞానం ఉందో అది తెలుసుకొని చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. తెలుసుకోండి, దీనివల్ల లాభం ఏంటి అంటే ఇక దేవుణ్ణి తెలుసుకున్నాం. చెడులకి దూరంగా ఉండి మంచికి దగ్గరగా ఉంటే నీ ప్రతి కోరిక రెండు చేతులెత్తి, అర్థమవుతుందా? ఓ దేవుడా నాకు ఈ కష్టం వచ్చింది, ఓ దేవుడా, మీ దేవుడా అనండి, అల్లా అంటే మీకు ఇష్టం లేకపోతే దేవుడా అనండి, పర్వాలేదు, మనం సాయిబులమే. అర్థమవుతుందా? మనం అలానే తింటున్నాం. మన ధర్మం ఇది, మన ధర్మం ప్రపంచవ్యాప్తంగా ఉంది, మానవులందరి ధర్మం. ఆ ధర్మంలో మనని పుట్టించాడు, అది మన అదృష్టం. అర్థమవుతుందా? అలాల ధర్మంలో పుట్టించాడు, అది మన అదృష్టం. ఎక్కడో వేరే కాడ పుడితే వాళ్ళందరూ ఇప్పుడు ఖమ్మంలో నా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళ అమ్మ నేను చూశాను, నా ఫ్రెండు వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నేను పేర్లు చెప్పట్లేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు కోటీశ్వర్లే, ఫంక్షన్ హాల్ ఉంది వాళ్ళకి. వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ పిల్లగాడు ఐసార్ నమాజ్ చేస్తాడు. వాళ్ళ అమ్మ పోకుండా గడిపెట్టిద్ది, తాళం వేసిద్ది, తాళం చేయి తీసుకొని గడిపెట్టి తెల్లారుజామున మసీద్కి వెళ్తాడు ఆ పిల్లగాడు, హిందువుల పిల్లగాడు. వెళ్తుంటే ఈ మా ఆ పిల్లగాడికి అర్థమైంది, వీడిని మనం ఆపలేములే అని చెప్పి వాడిని ఆ పిల్లగాడిని వదిలేశారు. ఆ పిల్లగాడు అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. చిన్న మాట చెప్తే ఇది సౌదీ అరేబియాలో మొహమ్మద్ సల్లాహం గారి ద్వారా వచ్చింది ఈ ధర్మం, ఏది పునఃస్థాపితమైంది. ఆదం గారితో స్టార్ట్ అయింది, మొహమ్మద్ సల్లాహం గారితో పునఃస్థాపితమైంది. మక్కా నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై కోట్ల మంది ముస్లింలు ఉన్నారు ఇండియాలో. ముప్పై కోట్ల మంది ఆడ నుంచి వచ్చారా? లేదు. ఏడ తెలుసుకొని లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ సల్లాహ్ కల్మా చదివి వీళ్ళందరూ కూడా ఇది నిజ ధర్మం, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది, నన్ను పుట్టించింది నా దేవుడే, ఆయన దేవుడు అంటే తెలుగు, అల్లా అంటే అరబీ అని చెప్పి వాళ్ళు తెలుసుకున్నారు. కాబట్టి ఇంత మార్పు వచ్చింది.
రెండు వందల యాభై కోట్ల మంది తెలుసుకున్నారు ప్రపంచవ్యాప్తంగా. మీరు తెలుసుకోవట్లేదు, ఇండియా జనాభా నూట నలభై కోట్లే, రెండు వందల యాభై కోట్ల మంది తెలుసుకున్నారు ఇప్పుడు ప్రజెంట్ లైవ్. ఇంకా ఇప్పుడు ఎంతమంది చనిపోయారో, ఎన్ని కోట్ల మంది చనిపోయారో ఇదే ధర్మంలో, ఈ దైవ ధర్మంలో. కాబట్టి ఆ పిల్లగాడిని తాళం వేసి అయ్యి వదిలేశారు. వదిలేసి ఆ పిల్లగాడు మా అమ్మ మా నాన్నకి స్వర్గం కావాలి, మా అమ్మ మా నాన్నకి ఆరోగ్యం కావాలి, నిజ దేవుణ్ణి తెలుసుకోవాలి, వాళ్ళు నిజ దేవుణ్ణి ఆరాధించాలని చెప్పి నాలాంటి తెలిసిన వాళ్ళని నన్ను పట్టకపోయి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పిస్తుంటే ఆమె అంటుంది, మా వాడు తురకోళ్ళు కలిసిపోయిండు, అసలు వీడికి ఆస్తి ఇయ్యం, ఆస్తిలో వాటా ఇయ్యం, ఏం లేదు, బయటికి వెళ్ళి దింగుతాం, మీ తురకోళ్ళ అమ్మాయినే చేసేయండి, మాకు సంబంధం లేదు, మేము ఇంట్లో నుంచి వెళ్ళగొడతాం. డైరెక్ట్గా నాతో చెప్తుంది, వచ్చిన వాళ్ళతో ఇదే మాట చెప్తుంది. ఎట్లుంటే మరి వాళ్ళకి ఆస్తి ఉంది, పెద్ద ఆస్తి ఉంది, ఈ పిల్లగాడు పెద్ద కొడుకు. మరి మేము ఆస్తి ఇయ్యమంటే ఆస్తి కోసం భయపడి ఆ అబ్బాయి తల్లిదండ్రులు మాట విన్నాడా దేవుడి విషయంలో? ఆ బాధలు మీకున్నాయా? ఆ బాధలు నాకున్నాయా? మనకి లేవు. నేను చూశాను ఇంకో అబ్బాయి ఉన్నాడు, తిండి పెట్టకుండా గడేసి బయటికి నెట్టి, పోరా నువ్వు పో, తురకోల్లో కలుపో, నువ్వు నువ్వు ఈ ఆడ దొరికినరా మా పేరు ఆగం చేస్తున్నావు అని చెప్పి తిట్టి బయటికి నెట్టి తలుపులేసి ఉన్నారు. మనకి ఆ బాధలు లేవు. ఈ ధర్మంలో పుట్టించాడు, హలాల్ ధర్మంలో. అర్థమవుతుందా? తెలుసుకోండి, నమాజ్కి రండి, అర్థమవుతుందా? కల్మా చదవండి, కల్మా మీద స్థిరంగా ఉండండి. ఇలా ఉండటం వల్ల ఏంటంటే మీకు ఏదైతే రెండు చేతులెత్తి అల్లా అంటారో అప్పటికప్పుడే మీకు అద్భుతంగా సహాయం వస్తుంది, బరకత వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. నిజంగా చెప్తున్నాను నేను, మీరు మనస్ఫూర్తిగా పిలవాలి. మీ మనసులో ఇంకా శంక ఉండకూడదు. మళ్ళీ ఆడికి పోతే కలిసి వస్తుందేమో, మళ్ళీ ఏడకి పోతే కలిసి వస్తుందేమో, ఆడ కూడా కొద్దిగా దేవుడు అనే నమ్మకం ఉంది అవి ఉండకూడదు. నీ కంటి నరంలో గింత తేడా లేకుండా నిన్ను సృష్టించినోడే నీ గుండెలో గింత కూడా తేడా లేకుండా నువ్వు నమ్మినప్పుడు మాత్రమే నీ దువా కుబులైద్ది. ఇంట్లో చిన్న నలుసు పడ్డది, తట్టుకోలేతవా? నలుసంత కూడా నీ గుండెలో అనుమానం ఉండకూడదు. భూమి ఆకాశాన్ని పుట్టించినోడు మాత్రమే దేవుడు అనే ఆలోచన ఉండాలి, ఇంక ఉండకూడదు. అప్పుడు నీ దువా కుబులైద్ది. అర్థమవుతుందా? నీకు ఆరోగ్యం కావాలా? అడుగు, ఇస్తా అంటున్నాడు. నమాజ్తో ఆరోగ్యం ఉంది, ఉజూతో ఆరోగ్యం ఉంది, తహరత్తో ఆరోగ్యం ఉంది. మనము ఇతర సమాజానికి మార్గదర్శకంగా ఉండాలి, అది మన అదృష్టం. అర్థమవుతుందా? అది మన అదృష్టం. ఇతర మార్గదర్శకానికి ఆదర్శంగా ఉండాలి. ఎందుకంటే అదంతా మీకు తెలిసిందే. మనం అలా చేస్తే ఏ అబ్జెక్షన్ లేకుండా వాళ్ళు తింటారు, ఎవరైనా తింటారు. మనం తా కాకుండా వేరే వాళ్ళు అక్కడ జుబా చేశారు అంటే అడిగి ఇది హలాల్ కాదంటే ఆ నుంచి లేచి వస్తాం మనం. ప్రపంచ జాతులన్నింటికంటే మనకి గౌరవం ప్రసాదించాడు. ఈ గౌరవాన్ని కింద పడేసి మళ్ళీ నేను పోయి దాంట్లోనే ఉంటాను అంటే దానికి మనం ఏం చేయలేం.